కనకదుర్గమ్మ ముక్కుపుడక గురించి మీకు తెలుసా? పూర్వకాలంలో కృష్ణానది ప్రవహిస్తున్నప్పుడు నది తన మార్గంలో ఉన్న ఇంద్రకీలాద్రి పర్వతం అడ్డు రావడంతో సముద్రంలో కలవడానికి వీలు లేకుండా పోయింది. అప్పుడు నదిమా తల్లి కృష్ణమ్మ ఇంద్రకీలాద్రిపై కొలువై ఉన్న దుర్గాదేవిని వేడుకుంది. దయామయి అయిన కనకదుర్గమ్మ కృష్ణమ్మకు మార్గం ఇవ్వడానికి సిద్ధపడింది. అయితే ఆ సమయంలో అమ్మవారు కృష్ణమ్మ నుండి ముక్కు పుడకను అప్పుగా తీసుకున్నారట. తరువాత దేవి కృష్ణమ్మకు సముద్రంలోకి వెళ్ళడానికి చిన్న మార్గాన్ని ఇచ్చి తాను ముక్కు పుడకను తిరిగి ఇవ్వకుండా పర్వతంపైనే ఉండిపోయిందట. అయితే కృష్ణానది ఒక ప్రతిజ్ఞ చేసింది. అదేమిటంటే కలియుగం అంతమయ్యే సమయానికి కృష్ణమ్మ తన ప్రవాహాన్ని పెంచి ఇంద్రకీలాద్రి శిఖరాన్ని చేరుకొని అక్కడ ఉన్న దుర్గమ్మ ముక్కుపుడకను తిరిగి తీసుకుంటుందట. కృష్ణానదికి ఉన్న ముక్కుపుడకను తిరిగి తీసుకునేంత శక్తి వచ్చి అది దుర్గమ్మ ముక్కుపుడకను తాకినప్పుడు లేదా తీసుకున్నప్పుడు ప్రళయం వస్తుందని, అంటే కలియుగాంతం సంభవిస్తుందని ప్రజల నమ్మకం. అందుకే అమ్మవారి ఆలయంలో పూజారులు రాత్రి వేళల్లో అమ్మవారి ముక్కుపుడకను తీసి ఆమె పాదాల వద్ద ఉంచుతారని చెబుతారు. కనకదుర్గమ్మ కృష్ణానది మరియు ఇంద్రకీలాద్రి మధ్య గల పవిత్ర బంధాన్ని, భవిష్యత్తు గురించి ఉన్న ఒక నమ్మకాన్ని సూచిస్తుంది.